హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. చాలామంది కూడా ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్లో కావచ్చు, యూటీఐ వెబ్సైట్స్లో కావచ్చు, మనకు పబ్లిక్ లాగిన్స్లో పాన్ కార్డ్స్ అయితే అప్లై అయితే చేస్తూ ఉంటారు. మనకు పబ్లిక్ లాగిన్లో pan card అప్లై చేయడం అంటే అంత సులువేం కాదు, చాలా కష్టతరం. ఎందుకంటే మన దగ్గర ఎటువంటి ప్రింటర్స్ అనేవి ఉండవు. సో ఈ యొక్క ఫొటోస్ని కావచ్చు, సిగ్నేచర్స్ని కావచ్చు, మనం కంప్రెస్ చేయడానికి కూడా అవకాశం అయితే లేదు. ఫ్రెండ్స్, మనకు ఇదే సిచ్యువేషన్లో ఇక్కడ మనకు డాక్యుమెంట్స్ అప్లోడ్ అనే ఆప్షన్ దగ్గర మనం రాగానే ఇక్కడ మనకు మన యొక్క ఆధార్ కార్డుని వాళ్ళైతే అప్లోడ్ అయితే చేయమంటారు. సో చాలామంది కూడా అంటే మై ఆధార్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుని వాళ్ళు డౌన్లోడ్ చేసి డైరెక్ట్గా వీళ్ళైతే అప్లోడ్ అయితే చేస్తారు. మనం ఎప్పుడైతే డైరెక్ట్గా అప్లోడ్ చేస్తామో విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. సో రిజెక్ట్ ఎందుకు అవుతుందంటే ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారు చూడండి, uploaded P D F file should not be password protected, otherwise application will be rejected అని చెప్పేసి మనకు క్లియర్ అండ్ కట్గా ఇక్కడ మనకు మెన్షన్ అయితే చేయడం జరిగిందన్నమాట. వీళ్ళు ఇక్కడ ఇలా క్లియర్ అండ్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ కూడా మనం కనుక పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ ఆధార్ కార్డుని మనం అప్లోడ్ చేసినట్లయితే మన యొక్క అప్లికేషన్ అయితే వందకి వంద పర్సెంట్ మనకు రిజెక్ట్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు చాలా చాలా బిజీగా ఉంటారు వెరిఫై చేసేవారు. మీకు పాస్వర్డ్ ఓపెన్ అదే మీ ఆధార్ కార్డుకి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఓపెన్ చేసే అంత ఓపిక అయితే వాళ్ళకైతే ఉండదన్నమాట. జస్ట్ మనకి అక్కడ రిజెక్ట్ అని చెప్పేసి ఒకే ఒక బటన్ మీద క్లిక్ అయితే చేసేస్తారు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మన యొక్క ఆధార్ కార్డ్కి పాస్వర్డ్ మనం రిమూవ్ చేసుకొని సో అప్పుడు మాత్రం మనం అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం డౌన్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మన యొక్క ఫోటో ఏదైతే ఉందో మన యొక్క ఫోటోని మనం థర్టీ కేబీ లోపు ఉండే విధంగా మనం చూసుకుని అప్లోడ్ చేయాలి. తర్వాత సిగ్నేచర్ కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో సిక్స్టీ కేబీ లోపు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేసినట్లయితే మీరు మమ్మల్ని అయితే కన్సల్ట్ అవ్వచ్చు. సో మేము pan card సంబంధించి ఆథరైజ్ సెంటర్ మాది. సో మా యొక్క సర్వీసెస్ వచ్చేసి pan card, కొత్త pan card కావచ్చు, పాన్ కార్డులో కరెక్షన్స్ కావచ్చు, సో పాన్ కార్డులో నేమ్ కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, జెండర్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, ఇవన్నీ కూడా మేమైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. అంతేకాదు మీరు ఎవరికన్నా pan card నెంబర్ తెలియక ఇబ్బంది పడుతున్నట్లయితే మీరు మమ్మల్ని కన్సల్ట్ అయితే అవ్వచ్చు. మేము కస్టమర్ కేర్తో మాట్లాడి మీకు pan card నెంబర్ మేమైతే సో మళ్ళీ తిరిగి రప్పించడం జరుగుతుంది. అంతేకాదు మీకు కనుక pan card నెంబర్తో పాటుగా కార్డు కూడా మాకు కావాలి అనుకుంటే మాత్రం సో మేమేం చేస్తామంటే మేమైతే కరెక్షన్కి అప్లై చేసి మీకు కార్డుని మళ్ళీ రప్పించడం జరుగుతుంది. మరి కరెక్షన్ చేసినప్పుడు లేటెస్ట్గా మీ ఫోటో అప్డేట్ అవుతుంది, మీ మొబైల్ నెంబర్ అప్డేట్ అవుతుంది, మీ మెయిల్ ఐడి అప్డేట్ అవుతుంది. తర్వాత మీకు ఏదైతే సిగ్నేచర్ ఉందో సిగ్నేచర్ కూడా అప్డేట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. సో మ్యాటర్ అయితే మీకు ఫుల్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మీకు డిస్ప్లే మీద వాట్సాప్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరైతే నాకు మెసేజ్ పెట్టండి, మీ ప్రాబ్లం ఏంటని చెప్పేసి మేమైతే మీ యొక్క ప్రాబ్లం మేము క్లియర్ చేయడం జరుగుతుంది. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.